క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం 33వ సామాన్య ఆదివారంలోని పఠనాలపై ధ్యానం చేయబోతూ ఉన్నాం. దైవార్చన సంవత్సరము చివరి రెండో వారంలోనికి ఈరోజు మనం ప్రవేశించి ఉన్నాం. మరికొన్ని రోజులలో నూతన దైవార్చన సంవత్సరాన్ని ప్రారంభించబోతూ ఉన్నాం. మనందరికీ తెలిసిన విధంగా ప్రతి దైవార్చన సంవత్సరము క్రీస్తురాజు మహోత్సవంతో ముగుస్తుంది. కాబట్టి వచ్చే ఆదివారము క్రీస్తురాజు మహోత్సవాన్ని కొనియాడుతూ చివరి వారాన్ని మనం స్మరించుకోబోతూ ఉన్నాం. అయితే ఈ వారం శ్రీసభ అంతిమ దినాల గురించి, అంటే తుది తీర్పు, లోకాంత్యము గురించి ధ్యానించమని నేటి పఠనాల ద్వారా ఆహ్వానిస్తుంది. అందుకే ఈనాటి మూడు పఠనాలు కూడా అంతిమ దినము గురించి బోధిస్తూ ఉన్నాయి. మనకు తెలిసిన విధంగా యేసుక్రీస్తు ఆల్ఫా ఒమేగా, ఆదియును అంతము ఆయనయే, సమస్తము ఆయన ద్వారానే ఉండును, సర్వానికి మూలము ఆయనే అన్నటువంటి గొప్ప సందేశాన్ని ఈనాటి పఠనాలు మనకి అందిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకు అంతిమ దినము అంటే ఏమిటి? బైబిల్ ప్రకారం, క్రైస్తవ వేదాంతం ప్రకారం అంతిమ దినాలు అంటే లోకము అంతము కావడము కాదు. అంతిమ దినము అనగా మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. క్రీస్తు నాయకత్వమున దివి అందలి భువి అందలి సర్వ సృష్టిని ఒకటిగా చేయుట. కాబట్టి అంతిమ దినము అన్నదానికి ఇది ఒక చక్కటి నిర్వచనం. దీనిని దేవుడు క్రీస్తు ప్రభువు పరిపూర్ణమైనటువంటి సమయమున నెరవేరుస్తాడు. అలాగే అంతిమ దినము అంటే మనందరికీ అర్థమయ్యే విధంగా క్రీస్తు రెండవ రాకడ, ప్రభు పునరాగమనము, లేకపోతే ప్రభు మరలా తిరిగి వస్తాడు అన్నటువంటి అర్థాన్ని కూడా సూచిస్తుంది. దీని సంపూర్ణ అర్థము ఏమిటంటే, పౌలు కొరింథీయులకు రాసిన 1వ లేఖ 15వ అధ్యాయము 28వ వచనంలో ఈ విధముగా తెలియజేస్తున్నాడు.
అంతిమ దినము లేదా లోకాంతము అన్నదానికి పరిపూర్ణమైనటువంటి అర్థము సర్వము విరాజిల్లుట అన్నటువంటి వాక్యాన్ని మనం అక్కడ చూడవచ్చు. సమస్తమును క్రీస్తు పాలనలో, క్రీస్తు రాజ్యములో పాలు పంచుకొనటమే. ఇదే విషయాన్ని మనం పరలోక ప్రార్థనలో కూడా జపిస్తూ ఉంటాం. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము నెరవేరునుగాక అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనం. ఈ విధంగా అంతిమ దినము అంటే దైవ దర్శనము, దేవుణ్ణి దర్శించుకోవటం, దేవుణ్ణి గాంచటం. దేవుడు తన మహిమలో ప్రదర్శింపబడును, ఆయనను మనము ముఖాముఖిగా గాంచదము. ఇది అంతిమ దినమునకు లోకాంతము అన్న దానికి అర్థము. ఇదే మన క్రైస్తవ ప్రయాణం కూడా. ప్రభువును కలుసుకోవటమే, ప్రభువును గాంచటమే, ఆయన దివ్య ముఖ కాంతిని గాంచటమే మన క్రైస్తవ ప్రయాణం. మనం మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని చూసినట్లయితే ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, కష్టాలు, ఎక్కడ చూసినా అవినీతి, పేదరికం. ఇలాంటి పరిస్థితిలోనున్న మనకు ప్రభు మాటలు గొప్ప నమ్మకాన్ని కలిగిస్తున్నాయి. దేవుని యొక్క రాజ్యము ప్రేమను, కరుణను, దయను మన ఆశకు, నమ్మకానికి గుర్తుగా ఇస్తుంది. అంటే శ్రమలు, కష్టాలు, బాధల మధ్య కూడా దేవుని వాక్యము సజీవముగా, చురుకుగా ఉన్నది అన్న విషయము మనకు అర్థమవుతుంది. మనము క్రీస్తులో దైవరాజ్య స్థాపన పరిపూర్ణమగుట కొరకు, అంటే నీతి, న్యాయము, ప్రేమ, శాంతి గల రాజ్యము, సమాజము కొరకు మనము ఎదురు చూస్తూ ఉన్నాము, నిరీక్షిస్తూ ఉన్నాము అన్నటువంటి విషయాలు కూడా మనము దీని నుండి నేర్చుకోవాలి. మొదటి పఠనంలో దానియేలు యొక్క దర్శనాన్ని మనం ఆలకించాం. 12వ అధ్యాయం 2వ వచనంలో దేవుని విశ్వాసులు సజీవులగుదురని, నిత్య జీవము బడయుదురని మనం అక్కడ ఆలకించి ఉన్నాం. అలాగే రెండవ పఠనంలో క్రీస్తు అర్పించిన ఒకే ఒక బలి సర్వ పాపములను పరిహార్థము చేసి మనలను తన తండ్రికి అంకితము చేసి శాశ్వతముగా పరిపూర్ణులుగా చేసి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం రెండవ పఠనంలో చదువుతున్నాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12, 13, 14 వచనాలు. అలాగే సువిశేష పఠనం అంతిమ దినములలో జరగబోవు మహోపద్రవములను గురించి తెలియజేస్తుంది. అయితే వీటిని గురించి మనం భయపడకుండా జాగరూకులై ఉండాలి. మన ఆధ్యాత్మిక జీవితంలో ఎప్పుడూ మెలకువగా ఉండాలి. ప్రతి విషయంలో మనము జాగ్రత్తగా జాగరూకులై ఉండాలి అని ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు.
ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వాగ్దానము చేసిన నిత్య జీవములో పాలు పంచుకోవటమే మన నిరీక్షణ, మన ఎదురుచూపు. దివ్య సంస్కారముల ద్వారా మనం ఇప్పటికే నిత్య జీవితపు ఆనందంలో భాగస్థులమై ఉన్నాం. అయితే ఇంకా దీనిని పరిపూర్ణముగా మనం సాధించాల్సి ఉంది. నిత్య జీవము యొక్క రుచిని మనము దివ్య సంస్కారముల ద్వారా పొంది ఉన్నాము, కానీ ఇంకా దానిని పరిపూర్ణముగా మనందరము కూడా పొందవలసి ఉంది. కాబట్టి ఈ లోకంలో మనము జీవిస్తూ ఉండగా విశ్వాసంలో ప్రభుని కలుసుకోవాలి. ఈ లోక జీవితము ముగిసిన తర్వాత దేవునిలో ఐక్యం అవ్వటం మన నిరీక్షణ. కాబట్టి మనము ఇప్పటికే ఇంకా కాదు అనేటటువంటి రెండిటి మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. నిత్య జీవితాన్ని ఇప్పటికే మనం పొంది ఉన్నాము, కానీ ఇంకా దాన్ని పరిపూర్ణముగా పొందవలసి ఉంది అన్నటువంటి కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. దీని అర్థం ఏమిటంటే మనం ప్రభువులో ఇప్పటికే ఉన్నాము, కానీ ఇంకా అంతిమ మహిమను ఇంకా మనము చవి చూడాల్సి ఉంది. ఈ సందర్భంలో మనకున్నటువంటి ఒకే ఒక రక్షణ మూలము, ఒకే ఒక పరిష్కారం ఏమిటంటే నిరీక్షణ. నిరీక్షణ లేనిచో మనం ఇప్పటికే మరణించి ఉండేటి వారము, మరణించిన వారము. నిరీక్షణ జీవితాన్ని నిలబెడుతుంది అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో మనము చదువుతున్నాం. కాబట్టి లోకాంతము, నిత్య జీవము గూర్చిన నిరీక్షణ గనుక మనము లేకపోతే ఇప్పటికే మనము జీవము లేని వారము అని మనకు అర్థమవుతుంది. కాబట్టి మన నిరీక్షణ ఎప్పుడూ కూడా దేవుని యందు ఉండాలి, దేవుని వాగ్దానాలపై ఉండాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆయన చివరి వరకు ప్రేమిస్తూనే ఉంటాడు. అలాగే జ్ఞానస్నాన సాంఘ్యములో కూడా తిరుసభ నుండి ఏమి కోరుచున్నారు అని ప్రశ్నించినప్పుడు మన సమాధానం విశ్వాసము, యేసుక్రీస్తు వరము, తిరుసభలో ప్రవేశము, నిత్య జీవము అని మనం సమాధానం ఇస్తాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో నేను జీవమునిచ్చుటకు దానిని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను అని ప్రభు చెప్పి ఉన్నారు. అంటే నిత్య జీవము అనగా యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో చదువుతున్నాం, ఏకైక సత్య దేవుడవు నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తును వారు తెలుసుకొనుటయే నిత్య జీవము అని అక్కడ చదువుతున్నాం. కాబట్టి జీవితం అంటే సంబంధం, బాంధవ్యం, సహవాసం. కాబట్టి జీవమునిచ్చు దేవునితో మనము సంబంధము, బాంధవ్యము, సహవాసము కలిగి ఉండటము ఆయనతో సంబంధం కలిగి ఉంటే మనము జీవములో ఉన్నట్లే, మనము జీవిస్తూ ఉన్నట్లే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నిరీక్షణ అనగా మన బాధ్యతలన్నింటినీ పక్కన పెట్టి దేవుని జోక్యం కొరకు ఎదురు చూడటం కాదు. నిరీక్షణ అంటే మనము జాగరూకతతో, నిరంతర ఆత్మ పరిశీలనతో దుష్టశక్తుల నుండి మన జీవితాన్ని రక్షించుకుంటూ అర్థవంతమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించటమే నిజమైనటువంటి నిరీక్షణ. మొదటి పఠనంలో ఈ గొప్ప నిరీక్షణను మనం చూస్తూ ఉన్నాం. 12వ అధ్యాయము, దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం, అప్పటికే చనిపోయి మట్టిలో నిద్రించు వారిలో చాలామంది సజీవులగుదురు అని. మట్టిలో నిద్రించువారు అంటే జీవము లేనివారు అని అర్థం. అయితే ఈ వాక్యాన్ని మనం రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి, ఈనాడు మనిషి అనేక సందర్భాలలో నిరాశకులోనే జీవిస్తూ ఉన్నాడు. జీవిత ఘర్షణలలో దిక్కుతోచక గందరగోళానికి గురి అయి జీవిస్తూ ఉన్నాడు. స్వచ్ఛందంగా స్వేచ్ఛగా జీవించలేకపోతున్నాడు. బలవంతంగా భారంగా జీవిస్తూ ఉన్నాడు. కుటుంబ భారం, సామాజిక భారం, ఆర్థిక భారం, రాజకీయ ఒత్తిడులు, ఆధ్యాత్మిక అస్థిరతల మధ్య మనిషి నలిగిపోతూ ఉన్నాడు. ఈరోజు ఏది సరైన మార్గమో తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. అయితే క్రైస్తవ జీవితంలో కూడా ఇదే పరిస్థితి నెలకొని ఉంది. క్రీస్తు సత్యము, జీవము, మార్గము అని మనందరికీ తెలుసు. కానీ మన రోజువారీ అవసరతలకు ప్రాధాన్యత ఇస్తూ, లోక సంబంధమైనటువంటి విషయాలపై ప్రాముఖ్యతనిస్తూ విశ్వాస జీవితాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. అనవసరమైన వాటికై ఆరాటపడుతూ ఉన్నాం, ప్రాకులాడుతూ ఉన్నాం. ఇదే మట్టిలో నిద్రించటం అంటే, ఇదే జీవము లేని వారిగా ఉండటం అంటే, ఇదే నిజమైన జీవితాన్ని కోల్పోవడం అంటే. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరులారా, మనకు గొప్ప ఆశ, నిరీక్షణ ఉంది. అదే దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చాలామంది సజీవులగుదురు అనగా నిత్య జీవితాన్ని పొందుతారు అని. అయితే ఇది ఎప్పుడు సాధ్యం? మారు మనస్సు పొంది దేవుని వైపుకు మరలినప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఈ నిత్య జీవితము ఇక్కడే ఇప్పుడే మనకి ఇవ్వబడుతుంది. ఇక రెండవ అర్థం ఏమిటంటే, ఈ నిత్య జీవితము లోకాంతమున ఇవ్వబడుతుంది. దేవుని వాగ్దం కలకాలము ఉండును, ఆయన వాక్యము కలకాలము ఉండును. మట్టిలో నిద్రించుచున్నవారు అంతిమ దినమున సజీవులగుదురు అనగా రాబో కాలంలో ఇది జరుగుతుంది. అనగా చనిపోయిన వారందరూ లోకాంత్యమున తుది తీర్పున సజీవులగుదురు. దేవుని యొక్క మహిమను అప్పుడు అందరూ గాంచెదరు. విశ్వాసముగా ప్రేమగా ప్రభువు కొరకు జీవించిన వారందరూ ఆయన మహిమను తప్పకుండా గాంచెదరు. ఆయనను, ఆయన వాక్కును నిరాకరించి జీవించువారు శాశ్వతమైన అంధకారములోనికి త్రోసివేయబడుదురు అని మనం ఈ విధంగా రెండు విధాలుగా మనము దీనిని అర్థం చేసుకోవచ్చు. అయితే లోకాంత్యం ఎప్పుడు వస్తూ ఉంది అని మనందరం కూడా సాధారణంగా ప్రశ్నించేటటువంటి విషయం. ఆ రోజు ఆ గడియ ఎప్పుడు వచ్చునో ఎవరికీ తెలియదు. కానీ ప్రభు పునరాగమనము, లోకాంత్యము, ప్రభు రెండవ రాకడ మాత్రము తప్పకుండా సంభవించును అన్నది వాస్తవం. ఈనాటి సువిశేషంలో ప్రభువే స్వయంగా స్పష్టంగా విషయాన్ని తెలియజేశారు. ప్రభు పునరాగము వలన మనము భయపడనవసరం లేదు. మొదటి పఠనంలో కానీ సువిశేష పఠనంలో కానీ వాడబడిన అప్పుడు విపత్తు కాలము ప్రాప్తించును, మహావిపత్తు అనగా తుది తీర్పు మొదలగు ఉన్న ఈ వాక్యాలన్నీ కూడా అలౌకిక భాషలో వాడబడినవి. అయితే కొంతమంది వీటిని ప్రస్తావిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ భాష ఎందుకు వాడబడిందంటే అవి మన మనస్సాక్షిని, మన వైఖరిని మేల్కొల్పుతూ ఉంటాయి. మనల్ని మనము ఆత్మపరిశీలన చేసుకుంటూ మన జీవితాల్ని సరిచేసుకోవటానికి ఈ భాష ఉపయోగపడుతూ ఉంది. మనలో దైవ భయము, దైవభీతి, దేవునిపై ఆధారపడేటటువంటి మనస్తత్వాన్ని ఇవి మనకి కలిగిస్తూ ఉంటాయి. కనుక ఇలాంటి వాక్యాలు మనం విన్నప్పుడు మనం భయపడని అవసరం లేదు. కాకపోతే ప్రభు చెప్పినట్లుగా మనం జాగరూకులై ఉండాలి. ఇంతకు జాగరూకత, ఆత్మ పరిశీలన అంటే ఏమిటి? దేవునిని మన జీవిత ఆధారంగా, మన జీవిత గమ్యంగా పరిగణించాలి. ఆత్మ పరిశీలన దేవుని ఇష్టప్రకారం జీవించినట్లుగా చేస్తుంది. గతించిపోవునది కలకాలము ఉండునది ఏదో, తాత్కాలికమైనదేదో, శాశ్వతమైనదేదో, ప్రమాదవశాత్తు జరుగునది ఏదో, నిర్ణయాత్మకంగా జరుగునది ఏదో మనము జాగరూకతగా కలిగి ఉండినప్పుడు, అలాగే ఆత్మపరిశీలన చేసుకుంటూ ఉన్నప్పుడు వీటి మధ్య భేదాన్ని మనము తెలుసుకోగలుగుతాం. ఈనాటి సువిశేషంలో విన్నట్లుగా సమస్తమును గతించిపోవును కానీ దేవుని వాక్యము శాశ్వతముగా ఉండును అని మనం చదువుతున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం వేసే ప్రతి అడుగులో జాగ్రత్తగా ఉండాలి, శ్రద్ధగా ఉండాలి. జాగరూకత మన గమ్యాన్ని జాగ్రత్తగా చేర్చునట్లు చేస్తుంది. మనం అలక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. కాబట్టి మన మార్గాన్ని ప్రకాశవంతం చేసి దేవుని బాంధవ్యంలోనికి మనల్ని ఈ ఆత్మ పరిశీలన, జాగరూకత నడిపిస్తూ ఉంది. జాగరూకత అంటే మేలుకొని ఉండుట. మనం మాట్లాడే ప్రతి మాటకి, చేసే ప్రతి పనికి మనం బాధ్యత వహించాల్సి ఉంటుంది అన్న విషయాన్ని మనము ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఈ విధంగా నిరీక్షణ వాగ్దానము చేయబడిన నిత్యజీవము కొరకు జీవించినట్లు చేస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన క్రైస్తవ జీవిత ప్రయాణం దేవుని వైపు ఎంతవరకు వెళుతూ ఉంది? మనం ఎంతవరకు ఆ లోకాంత్యము కొరకు, అంతిమ దినముల కొరకు మనల్ని మనం ఆయత్తం చేసుకుంటూ ఉన్నాం, సంసిద్ధపడుతూ ఉన్నాం, జాగరూకత కలిగి జీవిస్తూ ఉన్నాం, ఆత్మ పరిశీలన చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాం, ఎంతవరకు మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం చక్కబెట్టుకుంటూ ఉన్నాము అన్నటువంటి మంచి విషయాలను ఈరోజు మనం ధ్యానిస్తూ, మనం నిరీక్షణ కలిగి దేవుని వాక్కునందు విశ్వాసం కలిగి మనం జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఈ లోకములో మనం జీవించే జీవితాన్ని బట్టే మన నిరీక్షణ ఆ దేవుని గమ్యం వైపుకు మనల్ని నడిపిస్తూ ఉంది. కాబట్టి మన జీవితాలను సరిచేసుకుందాం. ఎప్పుడైతే మనము ఆత్మపరిశీలన చేసుకొని మన పాప జీవితానికి స్వస్తి చెప్పి పశ్చాత్తాపపడి హృదయ పరివర్తన చెంది మారు మనస్సు పొంది దేవుని వైపుకు మనము సంపూర్ణముగా మరలుతామో, మనము తప్పకుండా ఆ పరలోక భాగ్యాన్ని పొందుతాము, ఆ నిత్య జీవితాన్ని మనం పొందుతాము. దేవుణ్ణి ముఖాముఖిగా మనము దర్శించే గొప్ప భాగ్యమును మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఇలాంటి సంసిద్ధత, జాగరూకత కలిగినటువంటి జీవితాన్ని జీవించగలిగే శక్తిని, బలమును, ఆత్మస్థైర్యాన్ని ఆ దేవుడు మనకు దయచేయాలని ఈ దివ్య పూజా బలిలో మనము ప్రార్థన చేసుకుందాం.